ప్రజా సమస్యలు పరిష్కరించడానికి రాజీలేని పోరాటం చేస్తామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అన్నారు. దళిత, గిరిజన, బలహీన వర్గాల సమస్యలు తెలుసుకుని అధ్యయనం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. నల్గొండ పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ప్రజల కోసం పార్టీ నిర్వహించాల్సిన కార్యక్రమాలపై విస్తృతంగా చర్చించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని సిపిఎం పార్టీ ఆరోపిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధి విధానాలకు నిరసనగా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు రాష్ట్ర సిపిఎం పార్టీ కార్యదర్శి జాన్ వెస్లీ తెలిపారు.
స్థానిక సమస్యల మీద సిపిఎం పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యల్ని సర్వేలు చేసి వాటి పరిష్కారం కోసం ఉద్యమాలు చేపట్టాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఇండ్ల స్థలాలు, ఇండ్లు, భూ సమస్యలు, ధరణి సమస్యలు, అట్లాగే మంచినీళ్ళు, రోడ్లు, డ్రైనేజు తదితర సౌకర్యాల విషయాల్లో, అట్లాగే సామాజిక తరగతులైనటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం, అట్లాగే వ్యవసాయ కూలీలు, రైతులు, ఇతర శ్రామిక వర్గాల సమస్యల పరిష్కారం కోసం ప్రతి దగ్గరికి గ్రామానికి వెళ్తాం. అట్లాగే పట్టణాల్లో బస్తీల దగ్గరికి వెళ్తాం.